పారిశుద్ధ్యం మెరుగుపడాలని చెప్పేసి అని కమిషనర్ గారు అంటున్నారు. పారిశుద్ధ్యం మెరుగుపడాలి అని చెప్పేసి అంటే గతంలో దాదాపు 15 సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి కార్మికులు ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల్ని 60 సంవత్సరాల నిండిన పేరుతో కొద్దిమందిని రిటైర్ చేయడం, అట్లాగే చనిపోయిన వారి స్థానంలో కొత్త కార్మికుల్ని తీసుకోలేదు, ఉన్న కార్మికుల మీదే పని భారం పడతా ఉంది. ఇప్పుడు కమిషనర్ గారు రేషనలైజేషన్ పేరుతోటి కొన్ని డివిజన్స్లో ఎక్కువ మంది కార్మికులు ఉన్నారని చెప్పేసి ఇతర డివిజన్లకి మారుస్తామని చెప్పేసి అని అంటున్నారు. దీనివల్ల ఉన్న కార్మికుల మీదనే అదనపు భారం పడుతుంది మినహా మరేమీ లేదు. ఇది మేము చెప్తుంది కాదు, గతంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం 2019కి ముందు పుష్కార్టుకి ముగ్గురు, 250 ఇళ్ళకి ముగ్గురు కార్మికులు ఉండాలని చెప్పేసి అని చెప్పారు. కానీ ఇప్పుడు 350